నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. వచ్చే ఏడేళ్లలో AP ప్రభుత్వం లక్షా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయల రుణాలని చెల్లించాల్సి ఉంటుందని చెప్పి control auditor general of India ఆక్షేపించింది. రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు మధ్య రుణాలు డెబ్బై ఏడు శాతం మేర పెరిగాయని పేర్కొంది. ఖర్చు చేయనటువంటి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల మొత్తం మురిగిపోయిందని కాగ్ ఆక్షేపించింది. తద్వారా రెవెన్యూ ద్రవ్యలోటులను కూడా తగ్గించి చూపించే ప్రయత్నం జరిగినట్టు కూడా కాగ్ తన నివేదికలో పేర్కొంది. రెవెన్యూ వ్యయాన్ని కూడా మూలధన వ్యయంగా చూపడం వల్ల భవిష్యత్తులో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. దీనిపై Pratidhwani చర్చను చేపట్టింది. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ జీవీరావు గారు, సీనియర్ ఆర్థికవేత్త హైదరాబాద్ నుంచి, నేతి మహేశ్వరరావు గారు, AP ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షుడు విజయవాడ నుంచి. ముందుగా జీవీరావు గారు, అసలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండుతో ముగిసినటువంటి ఆర్థిక సంవత్సరానికి కాగ్ సమర్పించినటువంటి నివేదిక చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని అనుకోవచ్చు?
ఒక రాష్ట్ర ప్రభుత్వం గమనించినటువంటి అవలంబించినటువంటి విధానాలను బట్టి కాగ్ సమర్పించినటువంటి నివేదిక ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబిస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి కాగ్ నివేదికను కనుక మనం సున్నితంగా గమనిస్తే మొత్తం అప్పుల విషయాన్ని చూస్తే మూడు లక్షల డెబ్బై ఒక్క వేల రెండు వందల ఐదు వందల మూడు కోట్ల రూపాయల అప్పు ఉంటే ఈ అప్పుకి చెల్లిస్తున్నటువంటి వడ్డీ చాలా భయానకంగా ఉంది. పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వడ్డీ దాదాపుగా తొంభై శాతం అప్పుల మీద చెల్లించాల్సి ఉంది.
ఓకే
అంటే సాధారణంగా ఎవరికైతే క్రెడిట్ రేటింగ్ బాగుంటుందో వాళ్ళకి కాస్త వడ్డీ రేటు తక్కువగా లభిస్తుంది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటివరకు చేసినటువంటి వివిధ కార్యక్రమాల ద్వారా పరపతిని పోగొట్టుకోవటం వల్ల చాలా ఎక్కువ వడ్డీ రేట్లకి అప్పులను తీసుకురావటం జరిగింది. ఈ వడ్డీ రేటు పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతంగా తొంభై శాతం అప్పుల మీద ఉంది. ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం. రెండోది, ఇక్కడ రెవెన్యూ వ్యయము మూలధన వ్యయాలను కనుక మనం గమనిస్తే మూలధన వ్యయాల మీద పెట్టినటువంటి ఖర్చు చాలా తక్కువగా ఉంది. అంటే భవిష్యత్ తరాల గురించి ఆలోచన చాలా తక్కువగా ఉంటూ కేవలం ఈ రోజుకి పబ్బం గడుపుకునే విధానమే ఎక్కువగా కనపడుతుందని మనం చెప్పొచ్చు. ఈ విధానాన్ని కనుక అవలంబిస్తా పోతే రాబోయేటువంటి తరాలకి ఇంకా ఏం భవిష్యత్తు మిగులుతుందా అనేటువంటి ఆందోళన తెలుగు ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించే ఏ వ్యక్తికైనా కానీ మదిలో కలగక మానదు. వీటితో పాటుగా ఈ రోజున్న పరిస్థితులను కనుక మనం గమనిస్తే బడ్జెటేతర రుణాల కేటాయింపులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి అని చెప్పి కాగ్ నివేదిక ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే మనం బడ్జెట్లో చూపించనటువంటి రుణాలు కూడా ఎక్కువగా ఇక్కడ ఉన్నాయంటే వీటన్నిటి ప్రభావంతో మనకు కలుగుతున్నటువంటి అభిప్రాయం ఏంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అనేది రుణాంధ్రప్రదేశ్గా మారిపోయింది. సరే పోనీ ఈ రుణాంధ్రప్రదేశ్గా మారినా కూడా ఈ అప్పులు దేనికోసం చేశాము? ఈ అప్పుల ద్వారా ఏదైనా కొన్ని కొత్త ప్రాజెక్టులు మనం తీసుకురావటం కానీ, లేకపోతే కొన్ని ఆస్తుల్ని సమకూర్చి ఆ ఆస్తుల ద్వారా రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఏమన్నా పునాదులు వేశారా అంటే వాటిలో కూడా మనకు ఆన్సర్ నో అనే వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ప్రధానంగా రెవెన్యూ పరమైనటువంటి రుణాలు మాత్రమే అవుతున్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ రెవెన్యూ ఎక్స్పెండిచర్ని కూడా క్యాపిటల్గా చూపించటము, ఇటువంటి తప్పులు కూడా చేస్తూ పోతూ భవిష్యత్ తరాలకి ఏ విధమైనటువంటి ఆశలు కూడా లేకుండా చేశారు అనిపిస్తుందండి. క్లుప్తంగా చెప్పాలంటే కాగ్ నివేదిక ప్రకారంగా నాకు కలుగుతున్న మొట్టమొదటి అభిప్రాయము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రుణాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మారిపోయి రాబోయేటువంటి తరాల యొక్క భవిష్యత్తుని చీకటిలోకి నెట్టివేసింది అనిపిస్తుందండి.
రైట్. మహేశ్వర గారు, అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం బడ్జెటేతర రుణాలపైన కాగ్ నివేదికలో ఏమని పేర్కొంది? అసలు శాసనసభకు ప్రమేయం లేని అలాంటి రుణాలని కూడా అసలు నిబంధనలు అంగీకరిస్తాయంటారా?
యా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త సంస్కృతి ఏంటంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ని స్కిప్ అవ్వడానికి ఒక కార్పొరేషన్ పెట్టడం, ఆ కార్పొరేషన్ ద్వారా అప్పు తేవడం, ఆ కార్పొరేషన్ ఒక పర్పస్ కోసం క్రియేట్ చేసినట్టు చూపించడం, అప్పుల కోసం కార్పొరేషన్ పెట్టడం, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఇది ఒక పెద్ద సీరియస్ ఇష్యూ అనుకోవాలి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే జనరల్గా గవర్నమెంట్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఇవి కానీ అప్రూవ్ చేస్తే ఆ ప్రాజెక్ట్లో ఏదైనా ప్రాబ్లం అయితే క్యాబినెట్ రెస్పాన్సిబుల్ అవుతుంది. కాబట్టి తెలివిగా ఒక కార్పొరేషన్ పెట్టడం, ఆ కార్పొరేషన్కి అప్పులు తేవటం, గవర్నమెంట్ కొంత మూలధనం ఇవ్వడం, ఆ కార్పొరేషన్ డైరెక్టర్స్ పెద్ద అమాయకులు వాళ్ళు పెద్ద తెలియని వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, ఆ కార్పొరేషన్లో మనీ డైవర్ట్ చేయటం, ఇవన్నీ తాలూకా మనం చూసుకుంటా ఉంటే దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది అనుకోవాలి. ఇక్కడ మనం చూసుకుంటే లక్షా పద్దెనిమిది వేల కోట్ల తాలూకా వీళ్ళు గ్యారంటీ ఇచ్చారు కార్పొరేషన్స్ అనేది మనకి కనపడతా ఉంది. ఈ corporations almost ninety seven corporations working అని చెప్పారు. వాటిల్లో ఫోర్టీన్ కార్పొరేషన్స్ అకౌంట్స్ ప్రిపేర్ చేశాయంటే ఎక్కడ పోతున్నాం? సో కార్పొరేషన్స్ అన్ని పెట్టినప్పుడు ఆ కార్పొరేషన్ తెచ్చిన మనీ ఎందుకు వాడాం, అకౌంట్స్ అన్ని ఇవ్వాలి కదా. ఇప్పటి వరకు అకౌంట్స్ ఇవ్వలేదని CAG almost last time mention చేసింది, ఇప్పుడు మెన్షన్ చేసింది. ఈవెన్ క్వాలిఫైడ్ రిపోర్ట్లో కూడా ఇప్పుడు కూడా లక్షా పద్దెనిమిది వేల కోట్ల తాలూకా ఈ ఆఫ్ బ్యాలెన్స్ షీట్ బారోయింగ్స్ ఏవైతున్నాయో వీటికి డీటెయిల్స్ లేవు, ఈ డిస్క్లోజ్ లేదు, బడ్జెట్ డాక్యుమెంట్స్లో మెన్షన్ చేయలేదంటే అంటే జవాబుదారితనం అనేది వదిలేశారు ఆంధ్రప్రదేశ్లో. ఏం లేదు, ప్రజలు పట్టించుకోరు, ప్రజలు ఈ టాపిక్స్ అర్థం కావు అనే విషయంలో ఇక్కడ మనం చూసుకుంటే ఒక చిన్న మేము చిన్న ఒక ఫోరం రన్ చేస్తూ ఉన్నా కూడా ఆ ఫోరంలో మేము క్యాష్ విత్ డ్రా చేయాలని కూడా three layers of check list పెట్టుకుంటున్నాం. అంటే సిస్టమ్, కంట్రోల్ సిస్టమ్ అంటాం. ఈ కంట్రోల్ సిస్టమ్ ప్రతి ప్రజాధనం లేదా పబ్లిక్ మనీని ఎంత ఎఫెక్టివ్గా మనం యూటిలైజ్ చేయాలి, జవాబుదారితనం ఉండాలనేది గవర్నమెంట్ ఇంకా ఎక్కువ ఆలోచించాలి. ఇక్కడ అసలు ఆ డీటెయిల్సే బడ్జెట్లు ఇవ్వలేదంటే ఇంక మనం ఆలోచించాల్సింది ఏముంది అంటే కంప్లీట్గా పోనీ ఆ కార్పొరేషన్స్ తాలూకా ఆడిట్లు వేసారని అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే అక్కడ డీటెయిల్స్ ఉండవు.
అంటే అంటే ఇక్కడ ఎఫ్ ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ని మించి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఎనిమిది ఐదు శాతం మహేశ్వర గారు, అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ మించి కూడా ఆ కాలానికి మీరు చెప్తున్నటువంటి థర్టీ ఫస్ట్ మార్చ్ ట్వంటీ టూకి nine point eight five percent extra మనం ఇంకా రుణాలు తీసేసుకున్నాం.
అవును,
ఇది ఇంకా ప్ర ప్రమాదకరం కాదంటారా?
యా, ఇది ప్రత్యక్ష డెట్లు తీసుకొస్తున్నాం, అది ఎలాగ ఎఫ్ఆర్బిఎం లిమిట్ వైలేట్ చేస్తున్నాం, అది ఎవ్రీడే జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ చూసుకుంటే sir three sixty five days ఇయర్లో ఉంటే three twenty two days overdraft కానీ మీల్స్ అండ్ మెయిల్స్ కానీ వీటి మీద మొత్తం ఏ రోజుకు ఆ రోజు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అని వాడుకోవడం చూస్తే మనకు ఆర్థిక పరిస్థితి అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఎఫ్ఆర్బిఎం లిమిట్ కాకుండా ఇక్కడ ఏపీ ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారం గ్యారంటీస్ నైంటీ పర్సెంట్ ఉన్నదాన్ని వన్ ఎయిటీ పర్సెంట్కి ఇంప్రూవ్ చేశారు. అంటే మన ఆదాయంలో నైంటీ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వాలనేది ఉన్నదాన్ని అమెండ్ చేసి వన్ ఎయిటీ పర్సెంట్కి తీసుకెళ్లారు అది. సో ఈ తీసుకెళ్ళిన దాని తాలూకు ఇంత తెచ్చిన కార్పొరేషన్ అప్పులు ఏవైతున్నాయో సక్రమంగా వాడుతున్నారంటే మనకి డీటెయిల్స్ తెలియాలి కదా. అంటే ఇప్పుడు వరకు వేయలేదు, కొన్ని కార్పొరేషన్స్ మూడు సంవత్సరాల నుంచి తెలియలేదు. ఒక్కొక్క కార్పొరేషన్ ఐదు వేలు ఆరు వేల కోట్లు తెచ్చేయంటే ఎటుపోయి ఈ మనీ అంతా, ఈ మనీ అంతా ఎటుపోయి అడిగే వాళ్ళు ఉండాలి కదా. సో ఆడిట్ రిపోర్ట్లో మెన్షన్ చేస్తే దానికి ఎక్స్ప్లెనేటర్ నోట్స్ ఇవ్వాలి కదా, బడ్జెట్లు ఇవన్నీ ఇవ్వాలి కదా. గవర్నమెంట్ అవి కూడా ఇవ్వలేదని కామెంట్ చేస్తున్నాం. అంటే యాజ్ ఏ కంపెనీ ఆడిట్లో ఏదైనా క్వాలిఫైడ్ రిపోర్ట్ ఇస్తే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ స్టేట్మెంట్లో ఇస్తారు, అది షేర్ హోల్డర్స్కి మేము చెప్తాం, ఇదో ప్రొసీజర్ నడుస్తూ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో ఆడిట్లో క్వాలిఫై చేసిన దాన్ని వాళ్ళు ఒక ఎక్స్ప్లెనేటర్ నోట్స్ ఇవ్వాలి కదా. అసెంబ్లీ కదా ఇక్కడ పబ్లిక్ అంటే షేర్ హోల్డింగ్ అంటే అసెంబ్లీ కదా, అసెంబ్లీ ముందు పెట్టాలి కదా. అసలు ఈ డిస్కషన్ లేకుండా, దీని తాలూకా డిస్కషన్ లేకుండా మొత్తం తొమ్మిది రోజులు పెట్టడం, తొమ్మిది రోజుల్లో ముప్పై నలభై బిల్లులు పాస్ ఆన్ చేయటం, జవాబుదారితనం లేదనేది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉంటే అర్థమవుతుంది.
అవును అవును
కాబట్టి ఈ అప్పులన్నీ ఏమయ్యాయి, ఎందుకు వెళ్ళాయి, ఎలా ఉంది. ఇంకోటి ఇక్కడ మెన్షన్ చేసిన దాంట్లో ఈ అప్పుల తాలూకు డేటా ఏదైతే ఉందో ఇన్ టైంలో మనం రిపోర్ట్ సబ్మిట్ చేయకపోతే ఏమవుతుందంటే మ్యానిపులేషన్ జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి timely submission of reports annuals అనేది కంపెనీ లాలోనే చెప్పింది. దాన్ని వైలేట్ చేసుకుంటే కంటిన్యూగా లాస్ట్ ఆడిట్లో అదే ఉంది, ఈ ఆడిట్లో అదే ఉంది, నెక్స్ట్ ఆడిట్లో కూడా అదే ఉంటుంది.
right
కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఈ హాస్పిటల్ జవాబుదారితనం లేదు, అప్పులు తేవటం అనేది ఒక ఇష్యూ, అసలు జవాబుదారితనం లేదు, ఎటు పోతున్నాయి, సో ఇవన్నీ కూడా రెండో ఇష్యూ.
right
కాబట్టి ఇంకొక ఒక చిన్న పాయింట్ ఇక్కడ ఇంకోటి మెన్షన్ చేశారు వాళ్ళు.
right right.
ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ఒక సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు మనం క్యాషియర్ ఉన్నాడు బ్యాంకులో, క్యాషియర్ క్యాష్ డ్రా చేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా.
అవును
ఎవరు పడితే వాళ్ళు నాకు క్యాష్ కావాలని క్యాష్ గల్లాపెట్లో పెట్టి తీసుకోలేం కదా, ఒక సిస్టమ్ ఉంటుంది కదా.
అవును
ఆ సిస్టమ్ బ్రేక్ చేసి one lakh ninety nine transactions adjustment జరిగాయంటే ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో?
అవును
Eleven thousand crores eight eleven thousand eight eight nought eight crores తాలూకు మనీ ఏం జరుగుతుంది అడ్జస్ట్మెంట్లో?
అవును అవును
సో ప్రొసీజర్ వైలేట్ చేసి చేస్తున్నారంటే కంట్రోల్ సిస్టమ్ లేదు, ఒక మెకానిజం లేదు, జవాబుదారితనం లేదు, వీటన్నిటి మీద సో అసెంబ్లీలో చర్చ జరగాల్సింది, జరగలేదనేది మన అలాంటి వాళ్ళ అభిప్రాయం.
అవును ఖచ్చితంగా. ఓకే, రైట్ అండి. జీవీరావు గారు, అంటే ఇక్కడ ఇలా బడ్జెటేతర రుణాల ద్వారా నిజాలు దాచిపెట్టి ఎఫ్ఆర్బిఎం పరిమితుల్ని పెంచుకునే ప్రయ ప్రయత్నం చేశారు. అసలు ఆ కాగ్ కూడా దాన్నే తీవ్రంగా ఆక్షేపించింది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అవునండి, ఈ రోజున కాగ్ నివేదికను గనక మనం నిశితంగా పరిశీలిస్తే ఇలా బడ్జెటేతర రుణాల కోసం అని చెప్పి ఎక్కువ ప్రయత్నాలు చేయటము, ఎఫ్ఆర్బిఎం పరిమితులను దాటము జరిగిందని చెప్తున్నారు కదా. అయితే దీనిలో కేంద్ర ప్రభుత్వం పాత్ర కూడా ఎంతవరకు ఉందని కనుక మనం గమనిస్తే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఎలా ఉందంటే, వాళ్ళకి ఏదైనా ఒక రాష్ట్రానికి గ్రాంట్స్ ఇవ్వాలంటే దాని గురించి ఎక్కువగా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ రుణ పరిమితులను కనుక రాష్ట్రమే భరించాల్సిన రుణ పరిమితుల్ని పెంచుకుంటే చూసి చూడనట్టుగా వ్యవహరించేటువంటి ధోరణిలో ఉన్నారండి. అయితే ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పు ఒక తొంభై ఐదు శాతం ఉంటే ఈ ఐదు శాతం తప్పు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉందని మనం చెప్పక తప్పదండి. ఎందుకంటే భవిష్యత్ తరాల గురించి ఆలోచించేటప్పుడు ఈ తీసుకునేటువంటి రుణాలు విధించినటువంటి నిబంధనలకి మించి ఉండటము, బడ్జెటేతర విధానంలో ఉండటము, ఇలా చేస్తూ పోతే కూడా చూసి చూడనట్టుగా ఉంటూ అలా లోన్స్ ఇస్తానే పోతున్నారు. మరో ముఖ్యమైన విషయము, ఇంతకుముందు మన చర్చలో అనుకున్నట్టుగా అసెంబ్లీలో జవాబుదారీతనం అంటే అసెంబ్లీలో సడన్గా ఒక రెడ్ లైన్ గీసేసి ఎప్పుడైతే మనం బిల్లు పాస్ చేసుకునేటువంటి టైంకి ఒక ఐదు నిమిషాల ముందు అపోజిషన్స్ వాళ్ళు ఎవరు అక్కడ లేకుండా చూసుకుని ఒక్కొక్క దాన్ని మనం ఆమోదింపజేసుకుంటా పోయి సొంత భజన చేసుకుంటా పోతే ఇలా కాగ్ నివేదిక గురించినటువంటి అబ్జెక్షన్ ఐటమ్స్ మీద చర్చ జరిపే అవకాశం కానీ ప్రజలు తెలుసుకునే అవకాశం కానీ రావట్లేదు. నిజానికి దీని మీద సంపూర్ణంగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందండి.
అవును
ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతవరకు అప్పు తీసుకునేటువంటి అర్హత ఉంది, అర్హతకు మించి ఎంత అప్పు చేశారు. ఇవాళ ఒకవేళ ఈ ప్రభుత్వానికి మరోసారి ప్రభుత్వంలోకి వచ్చే అవకాశం లేకుండా పోయినా కూడా మరో ప్రభుత్వం వచ్చినా రేపొద్దున అధికారంలోకి ఆ కొత్త ప్రభుత్వానికి కూడా ఆ రాబోయే ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క అప్పుల పాపాన్ని భరించక తప్పని పరిస్థితి ఏర్పడింది. అంటే రాబోయేటువంటి ఏడు సంవత్సరాల పాటు కూడా ఈ యొక్క వడ్డీలు చెల్లించుకోవటానికే నిధులు సమకూర్చుకోవటం కష్టంగా అయిపోయింది. ఇవాళ రోజున ఈ యొక్క రుణాల మీద చెల్లించాల్సిన వడ్డీల భారం ఎక్కువైపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో, అంటే మన కంబైన్డ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్రం సపరేట్ అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ కూడా మనము పెన్షనర్స్కి కానీ ఉద్యోగస్తులకు కానీ ఒకటో తారీఖు వేతనాలు ఇవ్వలేకపోయింది ఒక ప్రభుత్వం అనేటువంటి విషయం మనం ఎప్పుడు కూడా గమనించలేదండి. ఇంకా అన్నిటికన్నా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన పొరుగునున్నటువంటి దేశాలు శ్రీలంక కానీ,
అంటే జీవిరావు గారు, ఇక్కడ ఇక్కడ రుణాలు రుణాలు చెల్లి రుణాలు చెల్లించడానికి మళ్ళీ రుణాలు చేస్తూ ఉండడం ఎంతవరకు ఎంతవరకు సమంజసం అంటారు? ఇది భవిష్యత్ తరాలకి ప్రమాదకరం కాదంటారా?
అవును,
ఒక ఒక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాల్సిన ఆర్థిక వ్యవస్థలో ఇది అత్యంత ప్రమాదకరం కాదంటారా?
ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి. మనం మన పొరుగునున్నటువంటి దేశాలు అనేటువంటి శ్రీలంక, పాకిస్తాన్ ఎకానమీస్లు దెబ్బతిన్నాయంటే నేను చాలా కలత చెంది ఒక్కసారి ఆ ఎకానమీస్ గురించి నేను స్టడీ చేస్తే శ్రీలంక ఎందుకు అలా దెబ్బతినిపోయిందని చూస్తే వాళ్ళు శక్తికి మించినటువంటి రుణాలు తీసుకోవటము, అలాగే ఇప్పుడు మన పాకిస్తాన్ విషయానికి తీసుకున్నా కూడా అది కూడా అలాగే అయిందండి. చైనా లాంటి దేశాలు వాళ్ళని ఇంకా ఇంకా అప్పులు తీసుకోవడానికి ప్రోత్సహించి పూర్తిగా అప్పుల ఊబిలో పడిపోయిన తర్వాత ఇవాళ ప్రజల యొక్క జీవన ప్రమాణాలని ఎంత పడిపోయాయో మనం గమనించాం. ఈ రోజున మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పొరుగునున్నటువంటి ఇటువంటి దేశాల యొక్క పరిస్థితికి దరిదాపు స్థాయికి వెళ్తూ ఉందంటే ఎంతో విచారించదగినటువంటి విషయం అండి. ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అసలు ఎఫ్ఆర్బిఎం నిబంధనలు అనేటువంటిది పక్కన తొంగలో తొక్కటమే కాకుండా వీళ్ళు చేసినటువంటి మరొక దారుణమైన తప్పు ఏంటంటే బడ్జెటేతర రుణాలను కూడా చాలా ఎక్కువగా తీసుకుంటూ ఇలా వెళ్తూ పోతే భవిష్యత్ తరాలకి ఇంకా భవిష్యత్ అనేటువంటి మాటకి స్కోపే కనపడతలేండి. ఇదంతా కూడా చాలా డేంజరస్ జోన్లోకి మనం వెళ్ళిపోయామని చెప్పక తప్పదండి. ఈ స్థితి కనుక ఇలాగే కొనసాగితే కనుక మన రాష్ట్రం పరిస్థితి నిజానికి ఎవరు కూడా రక్షించలేని స్థితికి చేరిపోతుందంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి.
Okay, right
దీని నుంచి మార్పు రావాలి అంటే ఇప్పటి నుంచి కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా కాస్త బాధ్యత తీసుకుని రుణాలపై పరిమితులు విధించడం అవసరం అండి.
right Maheswararao గారు, రైట్ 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 మహేశ్వరరావు గారు, అంటే ఇక్కడ ప్రభుత్వం దాచినవి కావచ్చు, ఇప్పుడు కాగ్ చెప్తున్నటువంటి కావచ్చు, మొత్తం కలిపితే ఆంధ్రప్రదేశ్ నెత్తినటువంటి ఉన్నటువంటి రుణభారం ఎంత, అసలు రాష్ట్ర పౌరులపై ఉన్నటువంటి తలసరి అప్పులు ఎంత ఉన్నాయి?
ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఈ రిపోర్ట్ ప్రకారం లక్షా పద్దెనిమిది వేల కోట్లు కార్పొరేషన్స్ తాలూకా తెచ్చిన అప్పులు కనపడుతున్నాయి. అలాగే త్రీ ల్యాక్స్ నైంటీ తాలూకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. ఇవి కాక పెండింగ్ బిల్లులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ కానీ ఇవన్నీ పది లక్షల కోట్ల పైనే ఆంధ్రప్రదేశ్లో అప్పులు ఉన్నాయి.
అవును
అవన్నీ కూడా దీన్ని తీసుకురావట్లేదు. మేము లాస్ట్ టైం కూడా దీని మీదే డిస్కస్ చేసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. డైరెక్ట్గా తెచ్చిన అప్పులు ఎంత, కార్పొరేషన్ ద్వారా తెచ్చిన అప్పులు, గ్యారంటీ ఎంత ఉన్నాయి, గ్యారంటీ లేని అప్పులే ఉన్నాయి. ఇవి కాక బిల్లులు పెండింగ్ ఏ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ కాంట్రాక్టర్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, లేదా ఇంకేమైనా కాంటింజెంట్ లైబిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లైబిలిటీస్ ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క అకౌంట్స్లో డిస్క్లోజ్ చేయాలి. ఒక కంపెనీలో కాంటింజెంట్ లైబిలిటీస్ కూడా డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ సిస్టమ్ ప్రకారం కూడా గవర్నమెంట్ కూడా బడ్జెట్లో ఇన్ని ఇన్ని ఈ పది లక్షలు ఉన్నాయి, రాష్ట్రంలో ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఒక్కొక్క కుటుంబం మీద ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అప్పు ఉంది చెప్తే అప్పుడు జనాలకు అర్థమవుతుంది, ఎస్ అయ్యా నా మీద ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అప్పు పెట్టాడు. మేమేం చేసామంటే వీళ్ళకి అర్థమవుతుంది చాలామంది జనాలకి, ఈ అప్పులతో నాకేం సంబంధం, నాకు సంవత్సరానికి ఇరవై వేలు ముప్పై వేలు అంటున్నారు కాబట్టి ఈ ఇరవై వేలు ముప్పై వేలు ఒకవైపు ఇస్తా, ఇంకోవైపు ఈ అప్పులన్నీ మన్నించి కలెక్ట్ చేయాలి కదా, ట్యాక్సెస్ పెరగాలి, ఇవన్నీ వర్కౌట్ చేయాలి కదా. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ దూరంలో కొన్ని హైడ్ చేయటం, కొన్ని డిస్క్లోజ్ చేయకుండా ఉండటం, ఇవన్నీ కూడా పెట్టాలి అసెంబ్లీలో. పెండింగ్ బిల్లులు ఎందుకు పెట్టట్లేదు మీరు? మేము పెండింగ్ బిల్లులు నాలుగు లక్షల కోట్లు అంటాం, ఇంకొకరు ఐదు లక్షల కోట్లు అంటారు, ఇంకొకరు ఆరు లక్షల కోట్లు అంటారు. కాదయ్యా పెండింగ్ బిల్లులు ఏమి లేవు, ఇరవై వేల ముప్పై వేల కోట్లు ఉన్నాయి, రిలీజ్ చేయండి. అప్పుడు మేము చెప్తాం మేము పది లక్షల కోట్లు అన్నాం, లేదు మీరు ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పు అన్నారు. అప్పుడు పొంతన వస్తుంది కదా. ఏమి డిస్కస్ చేయకుండా ఒక కార్పొరేషన్ పెట్టుకోవటం, దాని కార్పొరేషన్ ద్వారా అప్పు తెచ్చుకోవటం, గ్యారంటీ ఉన్నదైతే దీంట్లోకి వస్తుంది, గ్యారంటీ లేనిదైతే సో అది ఇంకా దాని తర్వాత ఇంకా మళ్ళీ జీవోలు కూడా బయటికి రావు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ మనం చూసుకుంటా ఉంటే ఈ అప్పులు. ఇది రెండో అంశం వచ్చేకి అప్పులు తెచ్చిన దాంట్లో ఫండ్ ఫ్లో మేనేజ్మెంట్ గురించి కూడా కాగ్లో మెన్షన్ చేశారు.
అంటే మహేశ్వర్ గారు
ఫండ్ ఫ్లో ఏం చెప్తుందంటే, ఒక్క నిమిషం, ఫండ్ ఫ్లో ఏం చెప్తుందంటే తెచ్చిన అప్పు అభివృద్ధికి వాడాలి, అంటే ఆదాయం పెంచేదానికి వాడకపోతే సస్టైనబిలిటీ పోతుంది. అంటే ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా తెచ్చిన అప్పులు కంప్లీట్గా రెవెన్యూ డే టు డే ఎక్స్పెండిచర్కి వాడేస్తా ఉంటే అయిపోతుంది. అది కూడా మెన్షన్ చేశారు ఇక్కడ. ఆంధ్రప్రదేశ్ సీరియస్గా వెళ్తుంది ఈ సిచ్యువేషన్కి, ఎందుకంటే డెట్ తెస్తున్నాం, ఆ డెట్ కొంత డెట్ పే చేయడానికి వాడుతున్నాం, మిగిలింది డే టు డే ఎక్స్పెండిచర్ కొడతా ఉన్నాం.
రైట్
అంటే ఆ రాను రాను క్రెడిట్ కూడా తగ్గిపోయినప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు కూడా పెరిగిపోయి బర్డన్ అయిపోతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ సీరియస్గా వెళ్ళిపోతుందంటే రేపు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అసలు రన్ చేయలేని పరిస్థితి, వాళ్ళు వచ్చే రెవెన్యూ అన్నిటికీ మెయింటైన్ చేసే పరిస్థితి. కాబట్టి భవిష్యత్ తరాల మీద సో వీళ్ళు పెట్టుకొని షార్ట్ టర్మ్ ఆస్పెక్ట్కి వెళ్ళిపోవడం అనేది చాలా డేంజర్ జోన్.
ఓకే
ఎందుకంటే ఒక short term funds long term purpose వాడటం ఎలా ప్రాబ్లమో, లాంగ్ టర్మ్కి వాడాల్సిన ఫండ్స్ షార్ట్ టర్మ్కి వాడటం కూడా ఫండ్ ఫ్లో మిస్మేనేజ్మెంట్ కిందకు వస్తుంది.
ఓకే
కాబట్టి ఇవన్నీ కూడా చర్చ జరగాలి. సో ఎనివే ఈ హాస్పిటల్ రాష్ట్రం అంతా కూడా ఆలోచించాలి.
ఓకే.
తెచ్చిన అప్పుల్లో మనం చూస్తే మనకి అకౌంట్స్లో కూడా సెవెన్ హండ్రెడ్ క్రోర్సే ఆదాయం పెంచి పారిశ్రామిక అభివృద్ధి పెట్టారంటే ఇంక ఏ విధంగా వీళ్ళు ఆదాయం పెంచుతారు, ఏ విధంగా ఈ అప్పులు రీపే చేస్తారంటే సస్టైనబిలిటీ పోయినట్టే కదా. అసలు రేటింగ్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ క్రెడిట్ రేటింగ్ తీయండి, ఈ ఆంధ్రప్రదేశ్ సస్టైనబిలిటీ ఎలా ఉంటుంది అవన్నీ కూడా మీరు అసెంబ్లీలో పెట్టండి.
అవును.
అయ్యా ఇబ్బంది లేదు, ఎవ్రీథింగ్ బాగానే ఉంది, మీ జనాలందరూ గగ్గోలు పెడుతున్నారు ఏం లేదని, కానీ మీరు ఒక రేటింగ్ ఏజెన్సీతో క్రిస్లో లేదా మూడు రేటింగ్ ఏజెన్సీతో ఇప్పిస్తే ఆంధ్రప్రదేశ్ రేటింగ్ బాగానే ఉందంటే మేమందరం హ్యాపీ అవుతాం కదా.
రైట్.
సో ఇప్పటికైనా ప్రభుత్వం అవి ఆలోచించాలనేది మనందరం కూడా కోరుకునేది అదే.
ఓకే. రైట్. ఓకే అండి. Pratidhwani కార్యక్రమంలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. Pratidhwani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. జీవీరావు గారు, అంటే అప్పుల ప్రస్తావన వచ్చినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే గత ప్రభుత్వంతో పోలిస్తే మేము తెస్తున్నటువంటి అప్పులు పెరుగుదల రేటు చాలా తక్కువగా ఉంది, అలాగే తెస్తున్నటువంటి అప్పులు మానవ వనరుల అభివృద్ధి గురించి పెడుతున్నాము, ఇదంతా దీర్ఘకాలిక పెట్టుబడి అని చెప్తుంది. ఇది ఈ వాదన సరైందని అంటారా?
ఏమాత్రం కూడా ఈ వాదనలో నిజం లేదండి. నిజానికి ఈ మాట్లాడుతున్నటువంటి ఈ విషయంలో ఒక వన్ పర్సెంట్ అన్నా కానీ నిజం లేదు. ఇంత ఓపెన్గా నిస్సగ్గుగా ఇలాంటి అబద్ధాలని ఎలా ప్రచారం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు వరకు కూడా గత ప్రభుత్వంతో పోలిక అనేటువంటిది వాళ్ళే తీసుకొస్తున్నారు కాబట్టి మనం చెప్పాలండి. గత ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టును నిర్మించాలన్నప్పుడు ప్రతి వారము కూడా ముఖ్యమంత్రే దాన్ని అబ్జర్వేషన్ చేయటం జరుగుతూ వచ్చేది. అలాగే ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా పోలవరంకి నిధులు ఎలా ఇస్తారనో లేకపోతే ప్రత్యేక హోదా గురించనో ఏం అడిగారు అనేటువంటి విషయాలు మనకు వార్తలుగా వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు కూడా, ఈ రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు వరకు కూడా ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా ఏకైక ఎజెండా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్ళినా ఆర్థిక మంత్రి వెళ్ళినా కొత్త అప్పు తీసుకోవటానికి ఆర్థిక మంత్రి స్థాయిలో పని కాకపోతే నెక్స్ట్ ముఖ్యమంత్రి ప్రయాణము, వీళ్ళందరూ కూడా సెక్రటరీల స్థాయి నుంచి అందరూ కూడా కొత్త అప్పుల మీదే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఈ విధంగా చేసినటువంటి ప్రయత్నాలతో ఏమన్నా కొత్త పరిశ్రమలు ఏమన్నా తీసుకురాగలిగారా? ఎంత దారుణమైన దురదృష్టకరమైన స్థితి అంటేనండి, ఆంధ్రప్రదేశ్లో మనకి అమరావతి రాష్ట్రం కోసం ఏర్పడినటువంటి ఒక సింగపూర్ కన్సార్టియంని ఇక్కడి నుంచి తరిమేశారు.
ఓకే.
లాలు గ్రూపు ఇక్కడి నుంచి పలాయనం చిత్తగించే పరిస్థితుల్ని వాళ్లే కల్పించారు.
రైట్.
అమర్ రాజా బ్యాటరీస్ లాంటి ఒక గొప్ప కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెలివేయబడింది.
అవును.
ఈ రకంగా ఉండ పరిశ్రమలన్నింటినీ కూడా తరిమేస్తా పోయి ఆ తెచ్చినటువంటి అప్పులను ఏమన్నా కేవలం రెవెన్యూ పరమైనటువంటి ఖర్చులు మాత్రమే పెట్టుకుంటా పోతే ఇంకా ఈ రాష్ట్రానికి ఏ విధమైన భవిష్యత్తు ఉంటుందండి? ఇది ఇలాంటి స్థితినైతే నేను నా యొక్క నలభై మూడు సంవత్సరాల వృత్తిపరమైనటువంటి అనుభవంలో ఎవరిని నేను చూడలేదండి.
అంటే జీవిరావు గారు, ఇక్కడ ఇక్కడ కాగ్ నివేదికలో కాగ్ నివేదిక ఇంకొక మంచి ప్రస్తావన కూడా చేసింది.
ఇక్కడ కాగ్ మరో ముఖ్యమైన అంశం కూడా చెప్పింది ఏంటంటే ఆరు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు మురిగిపోవడం గురించి.
అవును
అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్నాము మనం, ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద మొత్తంలో నిధుల్ని నిరుపయోగంగా వదిలేయడాన్ని ఎలా చూడాలి?
అవునండి. ఇది ఇలా వదిలేయటానికి గల కారణం ఏంటో మనం ముఖ్యంగా ఇక్కడ గమనించాలండి. ప్రజలకు కూడా అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇటీవల విశాఖలో జరిగినటువంటి ఒక సదస్సులో నితిన్ గడ్కరీ గారు ఏం చెప్పారంటే, మేము ప్రతి ఒక్క పోర్ట్కి అన్నిటికీ కూడా అనుసంధానంగా రోడ్స్ అన్ని డెవలప్మెంట్స్ చేస్తాము, కానీ ఒక కండిషన్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తమ వాటాగా కొంత ల్యాండ్ని ఇవ్వటము, కొంత ఎక్స్పెండిచర్ విషయము కొన్ని కండిషన్స్ చెప్పారు. ఆ కండిషన్లో ఏ ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలుపరచదు కాబట్టి ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఆచరణకి నోచుకోవు.
అవును
అలాగే ఆరు వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితికి చిన్న విషయం కాదు. మరి అంత అమౌంట్ ఆఫ్ నిధుల్ని ఎందుకు మనం పోగొట్టుకున్నామంటే దానిలో ఉన్నటువంటి చిదంబర రహస్యం ఒకటి ఉందండి.
అవును
ఏంటంటే స్మార్ట్ పట్టణాలు కానీ, కృషి వికాస్ యోజన కానీ, జాతీయ ఆరోగ్య మిషన్ పథకాలకు కానీ రాష్ట్రం విడుదల చేయాల్సినటువంటి మూడు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయల నిధుల్లో ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు.
అవును
అలాగే ఈ యొక్క నిధులు మనకి మురిగిపోవటానికి గల ప్రధాన కారణం కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా ప్రకారం చేయాల్సిన పనులు చేయలేదు. అంటే ఆ యొక్క శ్రద్ధ చూపించకపోవటం వల్ల ఇద గ్రాంట్గా వచ్చే నిధులన్నింటినీ కూడా పోగొట్టుకుంటూ కేవలం అప్పులతోటి మాత్రమే మనం పబ్బం గడుపుకుంటూ పోతున్నాం.
Okay right
ఇది చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే అండి, మనం తింటూ కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి అనేటువంటి సామెత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వర్తించింది అని చెప్పక తప్పదండి.
right right okay okay right అండి. మహేశ్వరరావు గారు, అంటే కనీసం బడ్జెట్ పరిధులు పట్టించుకొని శాసనసభకు సమాచారం ఇవ్వని ఆర్థిక నిర్వహణని ఏమనాలి? అసలు కాగా అడిగినటువంటి ఈ ప్రశ్నలకు ఆర్థిక శాఖ అధికారుల వద్ద సమాధానం ఉందంటారా?
యా, ఇక్కడ బడ్జెట్లో వాళ్ళు చెప్పటం కొన్ని అకౌంట్స్ ఎక్సెస్గా ఖర్చు పెట్టడం, కొన్ని ఏమో సేవింగ్ ఐటమ్. ఇక్కడ మనం చూసుకుంటే అసెంబ్లీకి ఏమో ఈటికి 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 ఈటి ఇంత పెడతామని చెప్తాం. మనకు అవసరమైన నవరత్నాలకు వచ్చాకేమో ఎక్సెస్ కావాలంటే ఇంకొంచెం పెట్టేసుకోవడం, లేదా మనకు అవసరమైన సలహాదారులు కానీ మనకు అవసరమైన అన్ని కూడా ఖర్చు పెట్టేయడం, ఎక్సెస్ పెట్టేయడం. అలా లాస్ట్కి వచ్చేటప్పటికి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కానీ, ప్రాధాన్య రంగాలు కానీ, విద్య కానీ వీటన్నిటికీ అలొకేట్ చేసిన అమౌంట్ తాలూకా పెట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని రెవెన్యూ లోడ్ తగ్గించడానికి అది రైట్ ఆఫ్ చేసుకోవటం, అది వదిలేసుకోవడం.
ఓకే
ఇలా ఇరవై ఐదు వేల కోట్ల తాలూకా మనీ ఏదైతే ఉన్నాయో ల్యాబ్స్ అంటే మనం పెట్టిన బడ్జెట్లో పెట్టింది పలానా దానికి ఇది, దీనికి సపోజ్ ఇండస్ట్రీ ఇన్సెంటివ్స్కి ఫోర్ డబల్ వన్ క్రోర్స్ పెట్టారంటే పారిశ్రామికవేత్తలకి నాలుగు వందల పదకొండు కోట్లు ఇచ్చి ఇన్ని పదమూడు లక్షల కోట్ల పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలని అంటే ఒక ఎంట్రుకు పెట్టి కొండలాగినంత దట్లగా ఆ పెట్టిన దాన్ని తీసుకొని ఇలాంటి పెట్టినవన్నీ కూడా మళ్ళీ లాస్ట్కి వచ్చేకి ఏమవుతుందంటే మనీ లేవు కాబట్టి ఇవన్నీ ప్రాధాన్య రంగాలు కాదు అన్నట్లు వాటిని వదిలేయటం.
ఓకే.
ఇందా సార్ అన్నట్లు ఏదైతే ఉన్నాయో ఆరు వేలు ఏదైతే ఆ అమౌంట్ ఏదైతే ఉన్నాయో అవి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ తాలూకా మనం ఒక పదో ఇరవై రూపాయలు పెడితే వంద రూపాయలు అక్కడి నుంచి వస్తాయి, అభివృద్ధి అవటానికి ఉపయోగపడుతుంది.
అవును
మనం డిపిఆర్లు ఇచ్చి మనం కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే క్యాపెక్స్ సెంట్రల్ గవర్నమెంట్ చాలా రిలీజ్ చేసింది కాబట్టి ఆ మూలధనాన్ని మనం ఇక్కడ వాడుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కాబట్టి దానికి కూడా రెండు వేల మూడు వేల కోట్లు పెడితే మనం పదివేల కోట్లు పదిహేను వేల కోట్లు క్యాపిటల్ వచ్చే విధంగా ఉంటుంది కదా. వాటికి పెట్టకుండా మొత్తం తీరా చూసుకొని అన్నీ కూడా మన ప్రోగ్రాంకి వేసుకుంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ అడిగారు.
ఓకే.
ఎందుకంటే అది అసెంబ్లీకి చెప్పాలి కదా, అయ్యా ఈ రీజన్ వల్ల మేము వాడలేకపోయాం, ఈసారి మిస్ అయింది, మిస్ అయిందా అని నెక్స్ట్ టైం పెడతామని చెప్పాలి కదా.
అవును
ఏదైనా బడ్జెట్లో లేదా కాగ్లో మెన్షన్ చేసిన అంశాలని ఎక్స్ప్లెనేటర్ నోట్స్ అనేది ఇవ్వాలి ప్రభుత్వం.
అవును.
మీరు గవర్నమెంట్లో ఉన్నారంటే ప్రజల సొమ్ము మేము కట్టిన ట్యాక్స్తో మీరు తీసుకునే జీతాలు కానీ ఇవన్నీ కూడా మీరు మాకు జవాబుదారితనంగా ఉండాలి.
ఓకే.
కానీ సో మీరేదో మీ జాగిర్ అయినట్టు ఈ ప్రభుత్వంలో మనీ అంతా మీ సొమ్ము అయినట్టు మీ సోల్ ప్రొపరేటర్ అయినట్లు మీ ఇళ్ళు అయినట్లు మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేయటం, జవాబుదారితనం లేకపోవటం.
ఓకే.
స్టార్టింగ్ చూసాం సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు జవాబుదారితనం అంటే ఏంటో ఆంధ్రప్రదేశ్లో చూపిస్తున్నాడు, గుడ్ గవర్నెన్స్ అంటే చూపిస్తాను ఆరు నెలలు అన్నాడు.
అవును.
నేను యాజ్ ఏ సీఏగా సో అమ్మ మంచి గుడ్ గవర్నెన్స్ వస్తుందేమో, సూపర్ మంచి రోజులు వస్తుంది యంగ్ CA గాను యంగ్ సీఎం కదా అనుకున్నాం.
Okay. Right.
గవర్నెన్స్ ఇంటిదా, లక్ష పద్దెనిమిది వేల కోట్ల తాలూకా బిల్లులు లేవు, వీటి తాలూకా డీటెయిల్ లేవు అని చెప్తా ఉంటే ఎక్స్ప్లెనేటర్ నోటు అసెంబ్లీలో ఇవ్వలేదు, ఇప్పుడు వరకు అసెంబ్లీ ముందు పెట్టలేదు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే జవాబుదారితనం ఎక్కడుంది?
Okay. Okay. ముగించండి sir.
సో ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మెయిన్ వర్కౌట్ చేయాలి.
Right
కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ఫోకస్ చేయాలి.
right
ఈ మాదిరి వెళ్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ సస్టైన్ అవుతుందా, లాంగ్ రన్లో ఉంటుందా?
right right okay అండి, okay
తెచ్చిన అప్పులు కూడా మనం చూసుకుంటే nine point five percent కూడా capex పెట్టలేదు బడ్జెట్లో.
okay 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 right sir,
మిగిలిన రాష్ట్రాలు పద్నాలుగు పర్సెంట్ పెడతా ఉంటే ఎక్కువ మూలధన ఖర్చులు పెట్టాల్సిన ఆంధ్రప్రదేశ్లో మూలధన ఖర్చులు పెట్టకపోతే ఎట్లా సస్టైన్ అవుతుంది అనేది మా లాంటి వాళ్ళ ప్రశ్న.
right sir, right sir, right sir Maheshwar గారు. ఓకే ఓకే అండి, okay. Right sir, right right sir Maheshwar గారు, మహేశ్వర గారు thank you, thank you అండి మహేశ్వర గారు ప్రతిధ్వని కార్యక్రమంలో పాల్గొన్నందుకు. Thank you G V Rao గారు చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.